తొలకరిలో నాలుగు జల్లులు పడగానే ఆశగా సాగు చేయడం, తర్వాత వర్షాల కోసం ఎదురు చూడటం, అనంతరం ఎండిపోతున్న పంటని కాపాడుకోవడానికి శతవిధాలా ప్రయత్నించడం, చివరికి కరవు కాటుతో పంటలు ఎండిపోవడం. నాలుగైదేళ్లుగా రైతులకు ఎదురవుతున్న కష్టాలు అవే. నిరుటిలాగే ఈ ఏడాది సాగు చేసిన పంటలు చేతికి రాకుండానే ఎండిపోతున్నాయి. గంపెడాశలతో అప్పులు తెచ్చి సాగు చేసిన జీవనాధార పంటలు కరవు కోరలకి బలవుతున్నాయి. చిత్తూరు జిల్లాలో ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో అధిక వర్షాలతో మురిసి సాగు చేసిన లక్షలాది ఎకరాల్లోని వేరుశనగ ఎండిపోయింది. జీవ తడులు అందక లక్ష హెక్టార్లోని పంట ఎందుకు పనికి రాకుండా నాశనమైంది. వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులు దెబ్బతిన్న పంటను చూసుకుని బోరుల విలపిస్తున్నారు.
చిత్తూరు రైతు మరోసారి చిత్తైపోయాడు. ప్రకృతి క్రోధ్రానికి బలయ్యాడు. వరుసగా నాలుగో ఏడాది పంట నష్టపోయాడు. జూన్ నుంచి నేటి వరకు కనీస వర్షపాతం నమోదు కానందువల్ల లక్షల ఎకరాలు సాగు చేసిన పంట తుడిచిపెట్టుకుపోయింది. వర్షాధారం కింద వేసిన వేరుశెనగ, కంది, జొన్న తదితర పంటలన్నీ ఎండిపోతూ అన్నదాతల గుండెల్లో మంటలు రగిల్చాయి. ముఖ్యంగా ప్రధాన పంటైన వేరుశెనగ గింజ ఏర్పడే దశలో లొట్టగా మారిన తీరును చూసి రైతులు బోరుమంటున్నారు. వేరుశెనగ కోసం చేసిన అప్పులు ఎలా తీర్చాలని రోదిస్తున్నారు.
నేను రెండున్నర ఎకరా వేసినాను సార్. రెండున్నర ఎకరా కాయలు లేవు, విత్తనాల కాయలు. నేను పొలం నీరులో మండీలో తెచ్చుకొని వేసినాను. వేసి ఇప్పుడు పంట నష్టమైపోయింది. నష్టమైపోయి ఇప్పుడు కూలోళ్ళకి కనిపెట్టిండేదే నేను ఒక తా ఒకటిన్నర ఎకరా మూడు వేల ఆరునూరులు అయింది కూలి. మిగతా తావది వదిలేస్తే, ఎందుకంటే వాన పడలేదు అని. అవంతా మాకు నష్టం సార్, చాలా నష్టము. ఒక ఎకరాకి పది పదహైదు వేలు నష్టం సార్. సార్ నాకు నాలుగైదేళ్ళ నుంచి పంటలు పోతానే ఉండదు సార్ మాకు. ఈ తడ పంటకింటే నేను శనికాయలు తెచ్చింది పొలం నీళ్ళు తెచ్చినాను సార్. డబ్బులు సార్ ఇదే బాకీలు పాడు చేసి తెచ్చింది సార్. ఎట్లా సార్ తెలిసేది? కూలీ నాలుగు చేయాలా, లేకంటే భూములన్నీ అమ్మేయాల.
ఈ ఏడాది వర్షాలు ఆశాజనకంగా ఉంటాయన్న సమాచారంతో రైతులు పెద్ద ఎత్తున సాగు చేపట్టారు. ఉపాధి కోసం వేరే ప్రాంతాలకి వలస వెళ్లిన వారు సైతం గ్రామాలకు తిరిగి వచ్చి వేరుశెనగ సాగు చేశారు. జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం రెండున్నర లక్షల హెక్టార్లు కాగా ఒక్క వేరుశెనగ పంటనే లక్షా నలభై ఐదు వేల హెక్టార్లలో వేశారు. మదనపల్లి, తంబళ్లపల్లి, పుంగునూరు, పీలేరు ప్రాంతాల్లో అత్యధికంగా పంట వేశారు. తొలకరిలో జోరుగా కురిసిన వానలు తర్వాత ముఖం చాటేశాయి. నలభై రోజులుగా బొట్టు వాన కురవకపోవడంతో ఆశల పంటైన వేరుశనగని బతికించడం కష్టమైంది. రకరకాలుగా తడులు అందించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. పచ్చని పంట ఎండిపోయి కాయలు భూమిలోనే ఉడికిపోయాయి. వేలాది మంది రైతులకు కన్నీరు మిగుల్చుతూ లక్ష హెక్టార్లలోని పంట సర్వనాశనమైంది. ఇక వానలు కురిసినా ఏమాత్రం ప్రయోజనం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు ఎకరాలు వేసిండేది. రెండు ఎకరాలకు నాలుగు మూటలు ఇది ఇక్కడ తెచ్చినాం కాయలు, ఈ గవర్నమెంట్ ఇచ్చిన కాయలు. ఒక మూట వచ్చి పద్మూడు నూర యాభై తెచ్చినాము. అవి ఒలిచేసినాము అంతే. ఇరవై సేర్లు, అది ఇరవై నలభై సేర్లు. నలభై సేర్లకు ఏమి ఇప్పుడు ఒకటి కూడా లేదు, ఏం లేదు. అది అప్పు చేసినాం ఏడా తిండిపల్లిలో. ఇంకా డబ్బులు ఎట్లా ఇచ్చేది? ఇప్పుడు ఏమో పంట కూడా లేదు, చాలా అన్యాయం అయిపోయింది సార్. వర్షం వస్తే ఏం రాదు సార్, ఇంకా అన్ని బుడతలు అయిపోయినాయి అంతే, ఇంక ఉండే కూడా రావు.
ఒకటిన్నర ఎకరా ఉండదు, కానీ వేసి కూడా ఏం ప్రయోజనం లేదు. దానికి ఎరువులు కొనిండేది, ఆ పెట్టుబడి ఒక మడకు వచ్చి వెయ్యి రూపాయలు కూలి మడకు వచ్చి రేటు, విత్తనాల రేటు వచ్చి పద్నాలుగు వందల యాభై అంత పెట్టి కూడా ఇప్పుడు ఏం ప్రయోజనం లేకుండా అయిపోయింది సార్. ఇదే రైతులు మా అప్పులు దగ్గర అప్పులు చేసి నూటికి పది రూపాయలు లెక్కన వడ్డీ చేసి అట్లా అంతా పంట పరిస్థితి ఇదే సార్. చూస్తూ ఉన్నారు కదా మీరు, ప్రయోజనం ఉండదు సార్. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, అంతా లొత్తలు బుడ్లు తెల్ల కింద పడిపోయింది, నాపు కింద ఉంటుంది అంతే. వాన పడింటే కన్నా నెలకి ఇరవై నాలుగు ముందు కన్నా దాని వ్యర్థ వేరే ఉంటుంది.
చిత్తూరు జిల్లాలో యాభై మండలాల్లో వేరుశనగ సాగు చేయగా నలభై ఆరు మండలాల్లోని డెబ్బై శాతం పంట చనిపోయింది. జల ఫిరంగులతో పంటలను కాపాడాలని ప్రయత్నం చేసినా ప్రయత్నాలు సత్ఫలితాలివ్వలేదు. అరవై వేల ఎకరాల్లో పంటను కాపాడామని అధికారులు చెబుతున్నా అప్పటికే రెయిన్ గన్ల సరఫరా ఆలస్యం అయినందువల్ల అసలు పంట నిర్జీవంగా మారింది.
మాది రెండు ఎకరాల భూమి వేసినాము. తీర్మానంగా ఈ మాది ఎండిపోయింది, వాన లేక వర్షం లేక ఆ మాదిరి అయిపోయింది. ఇంక మా బాకీలు చేసి వేసినాము. ఇంకా బాకీలు తీసేది కష్టంగా ఉంది. పెట్టుబడి ఒక ఎకరాకు వచ్చి మూట తెచ్చి వేసినాం, అది కూడా ఎండిపోయింది. ఖర్చా ఖర్చు అయింది మా దగ్గర నాలుగు వేలు అయింది ఒక్కొక్క ఒక్కొక్క ఎకరాకి. ఎట్లా చేయాలా, దిక్కు తెలియకుండా ఉన్నాము. ఎట్లా ఈ వర్షం లేదు, ఏమన్నా బాకీలు చేయాలా లేకపోతే కూలి చేయాలా, అంత మాత్రం ఇప్పుడు మాకు చాలా పంచాయతీ అయిపోయినాం.
కరువుకు బలైన పంట పోను మిగతా నలభై ఐదు వేల హెక్టార్లలోని పంట సైతం చేతికొచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇంకా అలానే వదిలేయలేక కొన్ని ప్రాంతాల్లో వేరుశనగని దున్నేస్తున్నారు. పంటలు కోల్పోయి పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన రైతులకి సర్కారు అండగా నిలవాలి.